కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలోని ఎర్రవరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉద్యాన పంటల సాగులో యాజమాన్య పద్ధతులపై శిక్షణా తరగతులు నిర్వహించాయి. మండల ఉద్యాన శాఖ అధికారిని దివ్యశ్రీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణా తరగతులకు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త మానుకొండ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై బయో ఫెర్టిలైజర్ల వినియోగం, పర్యావరణ పరిరక్షణ, భూమి సారవంతత పెంపు వంటి అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు. జీవన ఎరువుల వినియోగం ద్వారా ఖర్చులను తగ్గించుకోవచ్చని సూచించారు. అరటి, బొప్పాయి, జామ తదితర ఉద్యాన పంటల పరిశీలన చేయడం జరిగింది. ఆఫ్రికన్ నత్తల విపత్తుపై కూడా రైతులకు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు, పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులతో పాటు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాయితీ అన్నది కూడా ప్రభుత్వం అందజేస్తుంది. దీంతో పాటు ఇప్పుడు మనకి డ్రిప్ ఇరిగేషన్, అలాగే ఆయిల్ పామ్లో.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మానుకొండ శ్రీనివాస్. నేను ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఏరువాక కేంద్రం రాజమండ్రికి సంబంధించింది. మనకి ఈ కాకినాడ జిల్లాలో ఉద్యాన శాఖ వారు రైతు శిక్షణా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎర్రవరం ఏలేశ్వరం మండలం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ మనకి ప్రధానంగా ఏంటంటే వివిధ ఉద్యానవన పంటలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మనకి బొప్పాయి కానీ, అరటి కానీ, కూరగాయ పంటలతో పాటు వరి కానీ మిగతా ఇతర పంటలు సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ రైతులను ఉద్దేశించి చేపట్టిన కార్యక్రమాల్లో ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే అరటి తోటలో ఎక్కువ సుమారుగా తొమ్మిది వందల ఎకరాల్లో ఈ ఒక గ్రామంలోనే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఈ అరటి తోటల్లో చేసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏ రకంగా చేసుకోవాలి, ఆ టిష్యూ కల్చర్ బనానాని ఏ రకంగా ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఇక్కడ చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఏ రకంగా లాభదాయకంగా ఉంటుంది, మరి ముఖ్యంగా ఎరువుల వినియోగం ఏ రకంగా తగ్గించుకోవచ్చు అనే తదితర అంశాల గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ వారం అంతా బయో ఫెర్టిలైజర్ అవేర్నెస్ వీక్ కింద మనం ప్రధానమంత్రి గారు డిక్లేర్ చేశారు కాబట్టి ఈ బయో ఫెర్టిలైజర్ ముఖ్యంగా ఏంటంటే ఏవైతే జీవన ఎరువులు ఉన్నాయో అజోస్పైరలం కానీ, అజో అజిటోబ్యాక్టర్ కానీ, లేదంటే